Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అదేనండి అవిసె గింజల కారం పొడి. దీనిలో అయితే ఏ ఒమేగా అని ఏవేవో చాలా న్యూట్రియంట్స్ అయితే ఉంటాయంట. నాకైతే అంత ఐడియా లేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక దీన్ని అయితే మనం చేసుకోవడం కూడా జస్ట్ ఒక అరగంట అయితే మనం కిచెన్లో ఉన్నామంటే ఈ పని అయితే అయిపోతుంది. రేపు ఇంకొక పని చేసుకుంటూ కూడా ఈ పని అయితే చేసేసుకోవచ్చు, ఎట్లాగో గ్యాస్ దగ్గరే ఉంటాం కాబట్టి. సో ఇది కొన బయట కొనాలన్నా కూడా చాలా కాస్ట్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి వీడియో ప్రాసెస్లోకి వచ్చామంటే ఇది చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఈ అవిసె గింజలు. ఇవైతే నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో ఒక ప్యాకెట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ అవిసె గింజల్ని ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అవుతున్న స్టేజ్లో అయితే మనకి ఈ లాస్ట్లో చిటపట అనే సౌండ్ అయితే వస్తుంది. ఆ సౌండ్ వచ్చేటప్పటికైతే మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి అని మనకైతే తెలుస్తుంది. ఇక్కడైతే నేను అన్ని కప్పుల కొలతలతో అయితే చూపిస్తున్నానండి. మీరు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళైతే అన్నీ నేను ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇంకా అలానే అదే కప్పుతో ఒక కప్పు నువ్వులు కూడా తీసుకున్నాను. వీటిని కూడా ఇలాగే డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ కానీ రోస్ట్ చేసుకున్నామంటే నువ్వులు లోపల వరకు అయితే బాగా ఎగి ఈ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అలానే ఇంకో కప్పు పీనట్స్. పీనట్స్ వచ్చేసి ఒక కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా హాఫ్ కప్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి మీ ఇష్టం. పీనట్స్ అంటే అందరికీ అంతగా ఇష్టం ఉండదు కదా, సో అందుకోసం అయితే అలా చెప్పాను. నేనైతే ఇక్కడ ఒక కప్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసి అయితే అవన్నీ రోస్ట్ చేసుకున్నాను. ఇంకా అలానే ఒక కప్పు ధనియాలు, వీటిని కూడా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుని అయితే రోస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే వచ్చేసి ఒక హాఫ్ వన్ టేబుల్ స్పూన్, ఇదైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు తీసుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా తీసుకోవాలి. అవి కూడా ఇందులో కలిపేసేసి రెండు ఫ్రై చేసేసుకున్నాను. ఇవైతే ఇట్లా ఫ్రై చేసేటప్పుడు అయితే మాత్రం మనం దగ్గరే ఉండి అన్నీ ఒకేసారి తీసి పక్కన పెట్టేసుకొని ఇట్లా వెంట వెంటనే కానీ వేపుకున్నామంటే మనకి ఎలాగో మాడిపోకుండా అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేనైతే కరివేపాకు కూడా అంతే ఒక వన్ కప్ యాడ్ చేశాను. ఈ కరివేపాకు అనేది అయితే మనకి నచ్చితే ఇంకో కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే యాడ్ చేశాను. ఇదైతే కరివేపాకు తీసుకొచ్చిన వెంటనే నేనైతే కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాకైతే ఇట్లా అయిపోతుంది. సో అయినా it's okay, నేను దాన్ని ఎట్లయినా పౌడర్ లాగే అట్లా యాడ్ చేస్తూ ఉంటాను. బయట ఉంటే కలర్ మరీ పాడైపోతుంది కదా, అలా అయిపోకుండా ఇలా అయితే అవుతుంది. It's better option. ఇంకా అలానే వచ్చేసి మిరపకాయలు కూడా మనకి ఎంత కారానికి కావాలో అంత కారానికి మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే గుంటూరు చిల్లి మిరపకాయలు ఒక ట్వంటీ అయితే యాడ్ చేశాను. నాకైతే అంత స్పైసీ సరిపోలేదు, ఇంకా అది మీ టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అలానే ఒక కప్పు పచ్చి కొబ్బరి కాదు ఎండు కొబ్బరి తీసుకోవాలి. సో నేను ఇక్కడ కూడా ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. దాన్ని ఇలానే డ్రైగా రోస్ట్ చేసుకొని కొంచెం ఆయిల్తో రోస్ట్ చేసుకోవాలి. అవి మరీ మాడిపోకుండా కొంచెం ఫ్రై అయినట్టుగా చేసేసుకొని తీసేసుకోవాలి. ఈ స్టేజ్లో అయితే రెండు చిన్నుల్లిపాయలు అంటాము, తెల్లగడ్డలు అంటాము కదా, అవి కూడా ఒక రెండు తీసుకోవాలి.
అవి కూడా మన క్వాంటిటీ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నిటిని ఇలా డ్రైగా రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎక్కడైతే ఇవి ఏవి మాడిపోకుండా అయితే ఫ్రై చేసుకుంటే బెటర్ ఆప్షన్. దీనికైతే ఐరన్ కడాయి అనుకోండి, దానిలో ఉండే వేడి ద్వారా లోపలికల్లా వెళ్ళిపోయి బాగా ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అయితే బాగా ఫ్రై అవుతుంది. సో అప్పుడు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా అన్నీ అయితే వేపుకున్నాను. అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. ఇంకా అందులో మళ్ళీ కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటామండి, ఎందుకంటే ఇది అన్ని స్పైసెస్ని ఈవెన్ చేయడం కోసం అయితే అలా యాడ్ చేసుకుంటాం. ఇంకా అన్నీ అయితే నేను ఇలా మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని మిక్సీ అయితే ఒకేసారి ఎక్కువసేపు తిప్పకండి, అట్లా తిప్పామంటే మనకి అదైతే పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఎందుకంటే ఏ పల్లీలలో ఆయిల్ ఉంటుంది, నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది, అలానే ఫ్లాక్సీడ్లో కూడా ఆయిల్ ఉంటుంది కదా. సో అందుకోసమని అలా తిప్పకుండా ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూను ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు యాడ్ చేసుకుని, నా దగ్గర కల్లుప్పు లేదు, నార్మల్ సాల్టే యాడ్ చేశాను. ఇంకా అలానే కొంచెం బెల్లం అని చెప్పాను కదా, సో అలానే చాలా కొంచెమే యాడ్ చేశాను బెల్లము. మరి ఎక్కువ యాడ్ చేసామంటే మరి తీయగా ఉంటే బాగోదు కదా, సో అందుకోసం జస్ట్ కొంచెం అన్ని స్పైసెస్ని బ్యాలెన్స్ చేయడం కోసం అయితే చేసేస్తాము అట్లా. ఇంకా సో వీటన్నిటిని ఇట్లా డ్రైగా బాగా మిక్సీ ప ఆపు ఆపుకుంటూ మిక్సీ పట్టేసుకుని అయితే మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇట్లా అయితే ఎక్కువసేపు తిప్పేసామంటే ఇలా ఉండలు వచ్చేస్తుంది. అలా కాకుండా మామూలుగానే తిప్పుకోవాలి. ఇంక దీన్ని మళ్ళీ ఒక కంటైనర్లో తీసుకొని బాగా ఉండలన్నీ మెదిపేసేసుకొని నార్మల్గా అయ్యేలాగా ఆరబెట్టుకోవాలి. అప్పుడైతే మనకి గ్లాస్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నా కూడా ఏమీ పాడవదు. దీని ప్రైస్ అండి నేను ఆన్లైన్లో చూసాను, అందులో వచ్చేసి అయితే హాఫ్ కిలో సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉంది. అంత పెట్టి చేసే కంటే మనకి ఇది జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో అయితే ఈజీగా అయిపోతుంది కదా. ఎందుకు అట్లా అలా కొనేసేసుకోవడం, డబ్బులు వేస్ట్ చేసుకోవడం, ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్తీగా కూడా అయితే బాగుంటుంది. ఇదైతే దోశల్లో కానీ లేదా అన్నం తినేటప్పుడు ఒక ముద్ద అయినా సరే ఈ ఈ కారపొడితో కానీ తిన్నామంటే మనకి అరుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని మొత్తాన్ని ఇలా ఉండలు మొత్తాన్ని బాగా నలిపేసేసుకొని బాగా ఆరపెట్టుకోవాలి. అప్పుడైతే మనకి పౌడర్ పౌడర్గా ఉన్నట్టుగా అట్లా అయితే వస్తుంది. దీన్ని అయితే మనం ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లో కానీ తడి ఏమీ లేకుండా పెట్టి పెట్టుకున్నామంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ దాకా అయితే నిలువ ఉంటుంది. అది మనం తీసుకునే కొబ్బరిలో పట్టేసి కొబ్బరిలో ఎలాంటి మాయిశ్చరైజర్ లేకుండా డ్రైగానే అయిందంటే వన్ ఇయర్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఏదైనా కొబ్బరిలో కొంచెం మాయిశ్చరైజర్ అలా ఏమన్నా ఉంటే ఏ సిక్స్ మంత్స్ వాటికి ఏదైనా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది, కొంచెం చూసుకోవాలి. నాకు ఇక్కడైతే నేను ఒకసారి టేస్ట్ చెక్ చేశాను, కొంచెం సాల్ట్ తక్కువగా అయితే అనిపించింది. అందుకోసం నేను మళ్ళీ ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ అయితే మిక్సీ నుంచి తీసిన తర్వాత అయినా కొంచెం వేడిగా అయితే అనిపించింది. సో నేనైతే మొత్తాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసేసి బాగా చల్లగా అయిన తర్వాత అయితే గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే వచ్చిందో. దీనిలో ఓ ఇష్టమైతే ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి, నేను యాక్చువల్లీ మర్చిపోయాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు.
చూసారు కదండి ఎంత బాగా అయితే అంత పౌడర్ పౌడర్గా అయితే వచ్చేసింది. ఇంక ఈ గ్లాస్ కంటైనర్ తీసేసుకొని ఇంక అందులో అయితే ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసేటప్పటికైనా లోపల కొంచెం ప్రెస్ చేసినట్టుగానే ఫిల్ చేసామంటే కారంలో ఉండే స్మెల్ కానీ టేస్ట్ అట్లా ఏమీ తగ్గిపోకుండా అయితే ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.